ఆదివారం ఆరాధనలు ఉండగా మా ఇంటిలో కరెంట్ షార్టేజ్ అయ్యి తర్వాత గ్యాస్ లీక్ ద్వారాగా ఇల్లు ఫైర్ అయ్యి మొత్తం ఫర్నిచర్ అంతా కాలిపోయింది. కాలుతున్నప్పుడు స్పాట్లో మన ప్రెసిడెంట్ గారు, రాజు గారు, సమూయేలు, జాన్ పాల్ ఒకరొకరు వచ్చి మరి ఫోన్లు చేసి పాస్టర్లందరూ ఫోన్ చేస్తే స్పాట్లో ఆరాధన మరి అక్కడ సంఘస్థులు విడిచిపెట్టి ఆరాధన జరుగుతుండగానే వచ్చేసారు మా ఇంటికి. వచ్చి చాలా స్పందన, చాలా సహాయం చేశారు. అందరికీ ఫోన్ చేసి వారు ఎంతగా స్పాట్లో ఎంత స్పందించారంటే అప్పటికి ఫైర్ కారు వచ్చింది, ఆర్పేసి వెళ్ళిపోయింది. అక్కడే ఉండి నన్ను సాయంత్రం దాకా ఉండి, ఇంకా చాలామంది సేవకులు, మన సేవకులు చాలామంది కొన్ని కాళ్ళతో ఒక 100 మంది పైనే వచ్చారు సేవకులు. మన ప్రెసిడెంట్ గారు అందరినీ అలా ఫాలోఅప్ చేశారు. నాకు ఆర్థికంగా కూడా మన యూనియన్ తరఫున, ఫెలోషిప్ తరఫున కొంత డబ్బులు, రైసు, సరుకులు ఆ రోజు కావాల్సినవన్నీ కూడా ఒక నెలకు సరిపడే సరుకులు వెంటనే అప్పుడే స్పాట్లోనే ఇచ్చారు. అలాగే ఇవ్వటమే కాదు కానీ వెంటనే ఎమ్మెల్యే గారికి కూడా మెసేజ్ పెట్టారు. స్పాట్లో పెడితే ఎమ్మెల్యే గారికి కూడా ఆ మెసేజ్ చూసి వారు రిప్లై ఇచ్చారు. అయితే ఆ ఎమ్మెల్యే గారు రావటానికి లేట్ అయింది, ఎమ్మెల్యే గారు పిఏని పంపించారు. వాళ్ళు వచ్చి కూడా చూశారు. రాజుగారి ద్వారాగా తెలుసు అంట, రాజుగారు ఆ ద్వారాగా వచ్చారో చూసి మరి మన సామేల్ గారి ద్వారాగా ఇద్దరు కూడా తెలుసు అని చెప్పి అన్నారు. వారు కూడా అక్కడే ఉన్నారు. అప్పుడు వచ్చి చూసి వారు కూడా కొంత ఆర్థిక సాయం చేశారు పిఏ గారు. చేసిన తర్వాత ఎమ్మెల్యే గారికి మేము చెప్తా ఉన్నారు. రావటానికి వారు కొంచెం లేట్ అయినా లోకల్లో నాయకులు కూడా మరి మన సేవకులు చెప్పబట్టి వారు కూడా స్పందించారు. నాకైతే నాయకులు ఎవరు తెలియదు, నిజం ఎప్పుడు వాళ్ళతో నేను ఉన్నది లేదు, తిరగలేదు. మన సేవకుల ద్వారాగానే లోకల్ నాయకులు కూడా స్పందించి వస్తే ఎమ్మెల్యే గారు చెప్తే ఎమ్మెల్యే గారితో పాటు ఇంకో 100 మంది వచ్చారు. వచ్చి చూశారు. చూసి నీ ఇల్లు చూద్దాం, నేను ఏఐతో మాట్లాడి పంపిస్తాను వర్క్ ఇన్స్పెక్టర్ని, ఏదన్నా ఫ్రెష్గా ఏదన్నా అయితే స్కీమ్లో పెడదాం, లేదంటే దీనికి కావాల్సిన ఆల్టర్నేట్ ఏదైనా చేద్దామని ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు. కానీ దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, నేను ఫెలోషిప్లో గతంలోనైతే కంటిన్యూస్గా ఉండేవాడిని కాదు, కానీ ఫెలోషిప్లో రెగ్యులర్గా మనం నెంబర్ పార్ట్గా ఉంటే ఎంత బలం ఉంటుంది అన్నది నేను నేర్చుకున్నాను. అందుకనే ఫెలోషిప్లో ఏ పని ఉన్నా ఆ రోజు నుంచి మన వాళ్ళ చిన్న పని అయినా పెద్ద పర్సనల్గా అయినా మీటింగ్ అయినా యూనియన్ అయినా వాళ్ళ ఫోన్ రాగానే వెంటనే ఇన్ని పనులు విడిచిపెట్టి వాళ్ళతో కూడా వెళ్ళిపోతున్నాను. ఫెలోషిప్లో నేను కంటిన్యూషన్గా ఉంటున్నాను. అంటే ఏదో పదవులో లేకపోతే ఏదో బహుమానాల కోసం కాదు, కానీ ఫెలోషిప్ ఒక యూనియన్లో ఎంత బలం ఉంది, ఎంత యూనియన్ మా సంఘ.